Welcome to JK TV. This is Krishna Rao. I am in Santa Rosa Groves. These are all 5 to 5 acres, 6 acres, 12 acre lots, and it's agriculture cum residential lots అంటారు. ఇక్కడ ఇల్లు కట్టుకోవచ్చు, వ్యవసాయం చేయొచ్చు, ఏ ఇబ్బంది ఉండదు. ఇక్కడ చూడండి punganur ఆవులు, punganur ఆవులు, అమెరికాలో punganur ఆవులు మీరు చూడొచ్చు. ఈ హైట్ ఎంత ఉన్నాయి చూడండి. ఇది ఈ punganur ఆవులు అనమాట. ఇది చూడండి దగ్గరికి వస్తున్నాయి చూసారా. ఇది చక్కగా బ్రౌన్ కలరు, తెల్ల మచ్చలతోటి, కొమ్ములతోటి. This is all almost మనం punganur ఆవులు అంటాం. ఇది హైట్ ఎక్కువ ఉండవు అనమాట. సో ఇలాగే ఉంటాయి. అలాగే చూడండి ఇదిగో. సో ఇక్కడ ఒక అమెరికన్ నేతనని ఆయనే అనమాట. సో వీళ్ళకి ఇదిగో ఓ గిత్త కూడా ఉంది, అదిగో punganur చూడండి. అదే అదే అది అక్కడికి వెళ్తుందిగా అలాగే అటువైపుకి. So that is what it is. So మీరు చూస్తారని అమెరికాలో కూడా punganur ఆవుల యొక్క జాతి ఉంది. సో ఆ జాతి ఈయన సంరక్షిస్తున్నారని చెప్పొచ్చు. సో ఇది 9 ఎకరాల లాట్ అండి. ఇందులో ఇవి చక్కగా ఇలా తిరుగుతూ ఉంటాయి. వాటికి కావాల్సినంత అదిగో ఒక ఈ తొట్టు ఉంది చూసారా, చిన్న ఇది కింద ఉంది కదా, షెడ్ లా కట్టారు, తొట్టేశారు. అక్కడ ఏంటంటే ఒక విధమైనటువంటి ఇది ఒక రాయిలా ఉంది చూసారా, అది నాకుతుంది ఆవు. సో ఆవు నాకుతుంది. అది ఏంటంటే అది అది అలా పెడతారు మరి, దాంట్లో ఏదో వీళ్ళు అంటాం ఒక విధమైన ప్రోటీన్ ఏదో ఉంటుందంట, ఒక రాయిలా ఉంటుంది, అది అలా నాకుతూ ఉంటారు అనమాట. అది నాకితే వాటికి ఒక విధమైనటువంటి ఒక విటమిన్స్ లాగా శక్తి వస్తుంది అన్నమాట. అంచేత అవన్నీ కూడా అందులో మళ్ళీ కొద్దిగా ఇది కూడా వేస్తారు, మన వాటికి కావాల్సిన ఫుడ్ దొరుకుతుంది, రెడీమేడ్ ఫుడ్. ఇది ఇలాంటి కట్టారు చూడండి, ఇక్కడ వేస్తుంటారు అనమాట. సో ఇది యొక్క విధి. ఇది చూసినట్లే మీకు తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ గేట్ ఉంటుంది లోపలికి వెళ్ళటానికి రావటానికి. వెనకాల ఆవులు ఉండటానికి షెడ్ అది ఉంది చూసారా, మీరు దూరం నుంచి చూడొచ్చు, షెడ్ కూడా చూడొచ్చు మీరు. సో అదిగో షెడ్ కూడా ఉంది, అదిగో చూడండి, అదిగో షెడ్ కూడా ఉంది వెనకాల వాటికి. అక్కడ ఎండుగడ్డి కానీ పచ్చగడ్డి కానీ వేయటానికి చక్రంలా ఉంది లోపల షెడ్లో. దూరం అనుకోండి, మీకు కనిపిస్తా లేదు నాకు తెలియదు కానీ ఇది లోపలికి వెళ్ళటానికి ఇది గేట్ ఇది. సో ఇది విషయం. ఇటు చూస్తే మామిడి తోట. ఈ మామిడి తోట అది మన telugu వారిదండి. ఇది చెప్పాలంటే ఆయన సాయిబాబు గారని ఆయనది. ఇది 6 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది.
అలా చూడండి, ఇదిగో ఈ చుట్టూ ఫెన్సింగ్ వేశారు ఇక్కడ. తర్వాత కొబ్బరి మొక్కలు బార్డర్గా బార్డర్ మొదలైంది. ఇది చూడండి, మామిడి చెట్లు కూడా చక్కగా వారు ఒక లైన్గా ఉంటాయి చూడండి, అదిగో అన్ని లైన్గా ఉంటాయి అన్నమాట. ఒక లైన్గా వేసి వాటికి గడ్డి పెరగకుండా ఒక నల్లగుడ్డ వేస్తారనమాట. అది ప్రివెంట్ చేస్తుంది, అంటే వీడి బాగా పెరిగిపోకుండా ఆపుతుంది. ఆయన ఇదిగో ఇది ఆర్వీ అంటాం, రిక్రియేషన్ వెహికల్ అంటాం. అంటే ఒక విధంగా చెప్పాలంటే అది మొబైల్ హౌస్ అనొచ్చు మనం. ఇది ఇక్కడ పెట్టారు. అందులో మీకు ఎయిర్ కండిషన్ ఉంది, తర్వాత కిచెన్ ఉంది, తర్వాత ఒక బాత్రూమ్ ఉంది, టాయిలెట్ ఉంది, అన్ని సౌకర్యాలు ఒక ఇల్లులో ఉంటుంది ఆల్మోస్ట్. సిట్టింగ్ ఏరియా అన్నీ ఉంటాయి అన్నమాట. ఆ స్టోరేజ్కి ఆ పక్క చూసారు, అది కంటైనర్ పెట్టారు. అందులో వాళ్ళకి కావాల్సిన లాన్ మూవింగ్ ఎక్విప్మెంట్ అన్ని అక్కడ పెడతారు అనమాట. సో ఇక్కడ పాండ్ ఉంది, పాండ్లో కూడా చేపలు పెరుగుతున్నాయి. సో ఇదండి, ఇది మన telugu వారి యొక్క వ్యవసాయ క్షేత్రం ఇక్కడ అమెరికాలో సౌత్ ఫ్లోరిడాలో, ప్రత్యేకించి వెస్ట్ లేక్ సిటీ దగ్గర, అంటే వెస్ట్ పామ్ ఏరియా అంటారు. ఇది ఫ్లోరిడా రాష్ట్రంలో ఉంది అమెరికాలో. సో ఇక్కడ కూడా మనం ఇలాంటి మన వారు ఎక్కువగా ఇప్పుడు ఇక్కడ కూడా వ్యవసాయాలు మొదలు పెట్టారు అమెరికాలో. అలాగే చాలా మంది ఉన్నామండి. ఇక్కడ 640 ఎకరం ఉంది. అందులో మన telugu వారికి ప్రత్యేకంగా దగ్గర దగ్గర 100 నుంచి 150 ఎకరం దాకా మన telugu వాళ్ళు ఓన్ చేస్తారు. అది నాకు కూడా 10 ఎకరాలు ఉంది. కాకపోతే నేను గుర్రపుశాలలు కడుతున్నాను అందులోను. తర్వాత ఆ విషయం మీకు తెలియజేస్తాను. Thanks for watching JK TV. మీరు తప్పకుండా మమ్మల్ని ప్రోత్సహించండి, సహకరించండి. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇలాగ మీకు అమెరికా నుంచి కూడా అనేకమైనటువంటి వీడియోలు మీకు చూపిస్తూ ఉంటాం. ధన్యవాదాలండి. Thank you.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.